ఆ!
అరే ఊర్లల్లా రైతులు యూరియా లేక చెప్పులు లైన్ కి పెట్టి ఆకలి అన్నంకి ఇట్లా కడుపు కుట్టుబట్టి అరే నీ అమ్మాయి పక్కకు పోయి తిని మళ్ళీ వచ్చి లైన్లకు నిలబడుతుంటే వాళ్ళ గురించి తీయండి అన్న.
ఎంటర్‌టైన్‌మెంట్. ఆ! ఆ! హ్మ్.
ఈ బిగ్ బాస్ గురించి ఏమిటన్నా ఏమొస్తుందన్నా?
ఆ!
అందుట్లో పోయిన వాళ్ళు ఏమన్నా గాంధీవాదులా, లేకపోతే వాళ్ళు ఏమైనా హిందుత్వం కోసం కొట్లాడుతున్నారా? వాళ్ళు ఏమైనా దేవాలయాలను ఏదైనా కూలిస్తే దాంట్లో గురించి ప్రశ్నిస్తున్నారా?
ఆ!
లేకపోతే దేశంలో ఏమైనా ఉన్న సమస్యలు తీరుస్తున్నారా? అన్నదానాలు చేస్తున్నారా? ఏం చేస్తున్నారు? ఉత్తి పని పాట లేకుండా పనికిరాని వాళ్ళు చూస్తారు చూడు, అసంటిదే బిగ్ బాస్. దానిలో గురించి ఏందన్నా
మరి దాన్నే లక్షల మంది ఎగబడి మరి చూస్తున్నారు కదా!
పని లేదు వాళ్ళకి.
అంతే.
ఎస్, దానివల్ల ఉపయోగం ఏంది మీరు చెప్పుర్రి
ఆ! ఆ! ఆ!
ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నారు కదా.
అనా. రండి అన్న చూపిస్తారు. రైతులు యూరియా కోసము తిప్పలు పడి ఎంత గోస పడుతున్నారంటే, నిన్న మొన్న మా పొలం కూడా నాటేసినాం, మాకు యూరియా లేదు, ఎంత కష్టపడుతున్నాం అంటే ఏమిటిదనా ఇది అసలు? Bigg Boss Bigg Boss Bigg Boss అందుట్లో ఒకడు ఏరిగిండా, ఒకడు వెనక కడుక్కున్నాడా, లేకపోతే ఆమె పోయి ఆమెని లుంగి పట్టి ఇగ్గింది, లేకపోతే వాడు కొట్టిండు, ఆ మాస్క్ మ్యాన్ వచ్చి మాస్క్ మ్యాన్ పీస్క్ మ్యాన్ వీళ్ళంతా ఏందన్నా ఇది?
Hi bro. Mask man ఎలా అనిపిస్తుంది నీకు చూస్తుంటే మాస్క్ మ్యాన్ గురించి?
ఆయన దేశానికి ఏం సేవ చేసిండు?
ఆ,
ఆయన ఏమన్నా గాంధీజా?
ఆ,
ఆయన ఏమన్నా బాబాసాహెబ్ అంబేద్కరా?
ఆ,
రావణ.
వాళ్ళు ఏమన్నా రాజ్యాంగాన్ని రచించిండ్రా?
ఆ.
ఎట్టి పనికి మళ్ళీ షోను పట్టుకొని ఏమిటిది అనేది అంత.
మరి ఎందుకు నాగార్జున గారు ఎందుకు ఇది ఎందుకు చేస్తున్నారు అంటారు మరి?
అంటే నీకు ఎందుకు నచ్చలేదు bro Bigg Boss?
ఇంకా కొన్ని
నాగార్జునకి ఏం పని లేదా?
రోజులైతే నాగార్జున సారే తిడతాడు అందరినీ. సార్ దయచేసి ఈ షోలు బ్యాన్ చేయండి సార్, దయచేసి
హ్మ్.
Bro, Bigg Boss show నీకు ఎందుకు నచ్చలేదు బ్రో? బ్రో ఇటు బిగ్ బాస్ షో నీకు ఎందుకు నచ్చలేదు బ్రో?
తీసేయాలి. ఎందుకంటే బిగ్ బాస్ షో గురించే మీరు ఇంతగానము ప్రతి ఒక్కరికి చూపిస్తున్నారు. అదే రైతు కష్టాలు చూపించాలి, ప్రజా సమస్యలు చూపించాలి అని అందుకే నాకు నచ్చదు కోసం
మరి ఒక ఆయన రైతు బిడ్డ రైతుల కోసం కష్టపడతా అని వచ్చి ఏం చేసిండు?
Pallavi Prashanth ఓకే, ఆడు రైతులకు డబ్బులు ఇవ్వకపోయినా పర్లేదు, దేశానికి అయితే అన్నం పెడుతున్నాడు.
ఆ!
ఇంత వాని చేనులో వాడు పొలం చేసుకొని అమ్ముతున్నాడు కదా
ఓకే. ఆ!
ఊకైతే పెడతలేడు కదా.
ఆడు రైతే.
మరి ఆ పేరుని
అంటే ఇప్పుడు
వాని వల్ల ఉపయోగం ఉన్నది, బిగ్ బాస్ వల్ల ఏముండదు చెప్పు ఉపయోగము.
ఎందుకు ఖరాబ్ చేయాలి? ఆ పేరును ఖరాబ్ చేసిండు కదా! ఆ పేరును ఖరాబ్ చేసిండు కదా! రైతన్న అనే పేరును ఖరాబ్ చేసిండు కదా!
ఖరాబ్ చేస్తే దాని గురించి ఆడు మాట్లాడు, అడుగు.
ఆ! అది నువ్వు చెప్పాలి.
ఎందుకు ఇప్పుడు వాడు హెల్పింగ్ చేస్తున్నాడు ఈ మధ్యలో
ఆ! ఏడా?
ఎవరికి చేసిండు?
చేస్తున్నాడు.
ఎవరికి?
వాని ఫ్యామిలీ కోసం పోయిండు వచ్చిండు.
ఆ!
వాడు దేశానికి వెన్నెముకనా కాదా?
ఓకే.
వాని పొలం వాడు చేస్తున్నాడా లేదా?
ఆ! ఆ!
ఆ పొలం పండిన తర్వాత అమ్ముతున్నాడా లేదా?
ఆ!
ఏందని బిగ్ బాస్ దీనివల్ల నిజం చెప్పండి ఉపయోగం ఏమున్నది?
ఆ!
బిగ్ బాస్ వల్ల
ఎంటర్‌టైన్‌మెంట్.
ఏది ఎందుకు
ఎంటర్‌టైన్‌మెంట్.
ఎంటర్టైన్మెంట్ జనాలకి.
సరదా.
ఎంటర్టైన్మెంట్ అంటే ఇగో జబర్దస్త్ ఉన్నది, దాని గురించి కవర్ చేయరు మరి.
ఆ! అందులో ఏం లేదు డొల్లా.
మస్త్ ఎందుకు డోల్లా అంటే అందుట్లో ఆడోళ్ళని మొగోళ్ళని పెట్టి కొట్టుకొని అంతే కదా.
డబల్ మీనింగులు తప్ప కామెడీ లేదు.
ఏందన్నా ఇది?
ఆ!
దీనివల్ల ప్రయోజనాలే లేవు.
ఓకే.